హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం మంచి టేస్టీగా మటన్ కర్రీని ఏ విధంగా చేయాలో చూద్దాం. అందుకోసం మనం రెండు కిలోల మటన్ తీసుకొని అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా మ్యారినేషన్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కట్టెల పొయ్యిని వెలిగించి దానిపై గిన్నెను పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, యాలకులు వేసుకొని ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులోకి ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకొని మరొక పది నిమిషాలు ఉడికించుకొని గ్రేవీకి సరిపడినంత వాటర్ను పోసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అందులోకి ముందుగా దంచి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మటన్ మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చివరగా కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత వడ్డించుకున్నట్టయితే మన రుచికరమైన మటన్ కర్రీ రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఫుల్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.